Hi friends, welcome back to Annapurna thoughts. ఇది పుంటికూర తొక్కండి. పుంటికూర, గోంగూర రెండు ఒకటే. తెలంగాణలో పుంటికుంట పుంటికూర అంటారు, ఆంధ్రాలో గోంగూర అంటారు, అంతే. ఇది పచ్చడి చేస్తున్నా. పుంటికూర, పచ్చిమిర్చి రెండు కడుక్కొని స్టవ్ పైన అయితే కడాయి పెట్టుకున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. నా వాయిస్ బాగాలేదు కదా, జలుబు చేసి అసలు వన్ వీక్ నుండి తగ్గట్లేదు. బాణి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పింటుకూర, పచ్చిమిర్చి రెండు కలిపి వేసేసాను. ఒక రెండు నిమిషాల తర్వాత ఇట్లా అయిందండి. దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ పెట్టి మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. ఇట్లా పుంటికూర, పచ్చిమిర్చి రెండు మంచిగా ఉడికేలాగా ఉడికిచ్చేసేయాలండి. కెమెరా హ్యాండిల్ చేయడానికి ఎవరు లేరు, నేనే చేసుకున్నాను. కొంచెం ఎట్లా వచ్చినా చూడండి. ఇంకొద్దిగా ఉడకాలండి. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి తీసుకొని మెదిపేయాలి. మిక్సీలో వేయకుండా మిక్సీ లేకుండా చేసుకోవచ్చు ఇది. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మొత్తం పప్పు దినుసులు, అదే పోపు దినుసులు ఎల్లిపాయలు వేసి అవి కొద్దిగా వేగనివ్వాలి. ఇందులో నేనైతే పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, అది కొద్ది కారం ఎక్కువనే అయ్యింది, అందుకే వేయలేదు. కరివేపాకు వేసుకోవాలనుకుంటే పోపులో కూడా వేసుకోవచ్చండి పచ్చిమిర్చి, నేను ఎక్కువైందని చెప్పి వేయలేదు. దీంట్లోకి ఉల్లిగడ్డ, కొద్ది వేగనీయాలి, ఎక్కువ వేగొద్దు, జస్ట్ అట్లా కొద్దిగా వేగితే చాలు. టమాటా వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఇందాక వేసుకుంది దాంట్లోకి సరిపోతుంది. ఇప్పుడేమో టమాటో ఉల్లిగడ్డ ఉంది కదా, దీంట్లోకి సరిపడా వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలి, అందులో ఎక్కువ వేసుకుంటే ఇందులో వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇది వేగనివ్వాలి. ఇంకా వేగిందండి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి, ఫుల్గా వేగొద్దు. కొద్దిగా పసుపు, వేసి ఒక రెండు నిమిషాలు వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులోకి మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఈ పుంటికూర ఉంది కదా, పచ్చిమిర్చి పుంటికూర, ఇది వేసేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. అంతే అండి, అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నేను చేసి నేను నా ఓన్ కాదు, మా అత్తమ్మ చేస్తుంటే చూసిన. మా అత్తమ్మ టమాటా వేసేదో లేదో నాకైతే గుర్తుకు లేదు, కానీ ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి చేసేది బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకే అండి, bye. Thank you for watching. Subscribe చేసుకోండి.